హాయ్ అండి, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో పింఛన్ తీసుకునే వారికి ప్రభుత్వం షాక్ ఇచ్చింది. చాలా వరకు పింఛన్లు తీసేయాలని అధికారులను ఆదేశించారు సీఎం చంద్రబాబు. అలాగే బోగస్ సర్టిఫికేట్లతో పింఛన్ తీసుకుంటున్న వారిని గుర్తించి వారిని కూడా తీసేయాలని చెప్పారు. ఈ పింఛన్లు ఎందుకు తొలగిస్తున్నారు, ఈ బోగస్ సర్టిఫికేట్లు అంటే ఏమిటి అనేవి మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్నిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోనికి వెళ్తే, రాష్ట్రంలో దాదాపు 65 లక్షల మంది పెన్షన్ తీసుకుంటున్నారు. వారిలో వికలాంగ పెన్షన్లు 8 లక్షల మంది తీసుకుంటున్నారు. ఈ 8 లక్షల వికలాంగ పెన్షన్లో 60,000 మందికి పైగా బోగస్ సర్టిఫికేట్లు పెట్టి పెన్షన్ తీసుకుంటున్నారని ప్రభుత్వం గుర్తించింది. ఈ 60,000 మంది పింఛన్లకు నోటీసులు కూడా జారీ చేశారు. ఈ 60,000 మంది వికలాంగ పింఛన్లు మళ్ళీ వారికి వైద్య పరీక్షలు చేయాలని సీఎం చంద్రబాబు అన్నారు. ఇకపై ఎవరైనా బోగస్ సర్టిఫికేట్లు పెట్టి పింఛన్ తీసుకుంటే వారి మీద చట్టపరమైన కేసులు విధిస్తామని అన్నారు. అలాగే ఎవరైతే వృద్ధాప్య పింఛన్ తీసుకుంటున్నారో వారిలో కూడా చాలామంది ఆధార్ కార్డు ఏజ్ మార్చుకొని పెట్టింటారు. అటువంటివి కూడా గుర్తించి వాటిని కూడా తొలగించాలని సీఎం చంద్రబాబు అధికారులను ఆదేశించారు. అలాగే ఒంటరి మహిళ కాకపోయినా ఒంటరి మహిళ పింఛన్ తీసుకుంటున్నారు. అలాంటి వాటిని కూడా గుర్తించి వెంటనే తీసేయాలని ఆయన చెప్పారు. రాష్ట్రంలో అన్ని రకాల పింఛన్లు కలిపి దాదాపు 2 లక్షల పింఛన్లను తీసేయాలని సీఎం చంద్రబాబు అధికారులను ఆదేశించారు. కాబట్టి సెప్టెంబర్ 1వ తేదీన వారి మీద దాదాపు 2 లక్షల పింఛన్లు ఇవ్వరు. ఎవరైతే ఆధార్ కార్డు ఏజ్ మార్చుకొని పింఛన్ అక్రమంగా తీసుకుంటున్నారో వారి పింఛన్ ఖచ్చితంగా తొలగిస్తారు. అలాగే నకిలీ సర్టిఫికేట్లు పెట్టి అక్రమంగా వికలాంగ పింఛన్ తీసుకుంటున్నారో వారి పింఛన్లు కూడా తొలగిస్తారు. ఈ సెప్టెంబర్ నెల పింఛన్లకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి. మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోను ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలా షేర్ చేయడం ద్వారా వారు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.